Welcome to K T Media, welcome to Bigg Boss lovers and please subscribe. And ఈరోజు డే ఎయిట్లో ఏం జరిగింది అంటే నిన్న శ్రేష్ఠి వర్మ ఫస్ట్ ఎలిమినేషన్ అయితే జరిగింది. తర్వాత సెకండ్ వీక్లో ఈ వీక్ నామినేషన్లో ఎవరు ఎంటర్ అవుతున్నారు, ఎవరెవరిని ఎవరెవరు నామినేట్ చేస్తున్నారు, అండ్ ఆల్సో బిగ్ బాస్ హౌస్లో ఎవడెవడు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, అండ్ ఈరోజు నిన్న జరిగిన ఎంటర్టైన్మెంట్కు తర్వాత ఇప్పుడు వచ్చిన నామినేషన్లో ఎవరు ఎవరు ఏ ఏ పాయింట్స్ తీసుకొని ఎవరిని నామినేట్ చేస్తున్నారని చర్చించుకుందాం. ఈలోపు పెద్ద గజ దొంగ అయితే ఒకరు ఉన్నారు అక్కడ. ఎందుకంటే ఫస్ట్ వీక్లో చూసాం చిలిపి గజ దొంగ, చిలిపి దొంగ అయ్యింది ఫస్ట్ వీక్లో. ఇప్పుడు చిలిపి గజ దొంగ అయిపోయింది. ఎవరు అంటే సంజన. సంజన గురించి అందరూ సంజన గురించి తెలిసి, ఎందుకంటే ఈ వీక్లో కూడా తను కెప్టెన్ అయ్యి కూడా దొంగతనంగా అవి ఫ్రూట్స్ అయితే దాపెట్టడము, దాన్ని ప్రియ కనిపెట్టడము, కనిపెట్టిన తర్వాత కూడా తను ఇన్నోసెంట్గా చెప్పడము, అందరికీ మాత్రం సంజన దొంగనే తెలుస్తూ ఉంది. కానీ తను బిహేవ్ చేసిన విధానము అదేదో పిల్లి పాలు తాగి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు తను బిహేవ్ చేసిన విధానం అయితే కనుక చాలా బాగుంది. And Bigg Boss point of వ్యూలో ఇదొక ఎంటర్టైన్మెంట్. అండ్ ఈ డే రోజు అయితే Emmanuel మనకు రీతు వర్మతో మరియు తనుజతో కామెడీ చేయడము, తనుజు తనుజ అండ్ ఇమా పవను వీళ్ళందరూ కూడా, ఎందుకంటే Emmanuel మనకు ఎంటర్టైనర్గా తెలుసు కాబట్టి ఇప్పుడు ఎంటర్టైన్మెంట్లో కూడా చూడండి బిగ్ బాస్ నా నడుము గిల్లింది, తనుజ ఎక్కడో దూరంగా వెళ్తూ తనకు అలా అలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఇది ఉంది. కానీ ఈరోజు మళ్ళీ మనవాడు ఎవరు ఒక moody fellow and mask man ఉన్నాడు కదా, తన పాయింట్ ఆఫ్ వ్యూలో Haritha Harish and Bigg Boss confession రూమ్కి రావడం, ఏంటి ఫీలింగ్, ఏంటి ప్రాబ్లం అంటే నేను ఉండలేకపోతున్నాను బిగ్ బాస్, నేను ఫేక్ చేయబోతున్నాను అని అనడము, అంటే నీకు ఇలాగే ఉంటుంది ప్రపంచము, బిగ్ బాస్ హౌసే పెద్ద ప్రపంచము, ఇందులో నువ్వు నెట్టుకొని రావాలి అని మళ్ళీ రాము రాథోడ్ని పిలిచి దాన్ని తనను చూస్తూ నీకు ఒక జాగ్రత్తగా అప్పచెప్తున్నాను, బుచ్చి పిల్లోన్ని వాడిని బాగా చూసుకో అని చెప్పి పంపడము, పవన్ రాథోడ్ మళ్ళీ ఫుడ్ దగ్గర కూడా శ్రీజ తేవడము, తర్వాత అంతా కూడా మోడీగా తను ఫుడ్ను రిజెక్ట్ చేయడము, చాలాసేపు భంగపోవడం, ఇవన్నీ జరిగాయి. ఈ ఇష్యూస్ అన్నీ కూడా తర్వాత కొన్ని ఇష్యూస్లో మనకు మనీష్ కూడా ఫీల్ అయ్యి ఏడవడము, తనుజ బాధపడ్డము, ఇలా ఈ ఎపిసోడ్ అయితే ఇలా ఇలా జరిగింది. తర్వాత మనకు భూమి బద్దల సాంగ్తో నెక్స్ట్ డే ఈ రోజు అనేది స్టార్ట్ అయింది. ఈ రోజు స్టార్ట్ అయినప్పుడు పొద్దున్నే ఇంకా ఇది పెట్టారు. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేస్తూనే తను, ఎందుకంటే ముందు రోజే చెప్పింది నేను కెప్టెన్గా ఈ రోజు అయితే మీకు అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను, అసలు దొంగతనం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని శ్రీయాకు కొంత ఇచ్చేసి మానిటరింగు. అండ్ ఈసారి భరణి గారు వచ్చేసి తను ఇంకా ఫుల్ టైం హౌస్ ఓనర్ కాబట్టి ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఒక ఓనర్షిప్ ఇచ్చాడు. తనకు తనుజ అసిస్టెంట్గా ఉండాలి అని ఒకటైతే తను కోరుకున్నాడు కాబట్టి అలా తను హౌస్లో ఓనర్షిప్ ఇచ్చేశారు. సంజన నామినేట్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే కెప్టెన్ను నామినేట్ చేయడానికి లేదు కాబట్టి. ఇప్పుడు నామినేషన్లో కూడా ఇద్దరిద్దరు ఎవరినైనా చేయొచ్చు అని అనుకున్నప్పుడు తనుజ అయితే కనుక ఫస్ట్ మనం అని ఎవరు మన మాస్క్ మెన్ని హరిత హరీష్ను, ఎందుకంటే ఆ రైస్ గోలలో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసావు అండ్ నువ్వు ఇష్యూ అనేది రైజ్ చేసావు అనేది చెప్పడము, నీ బిహేవియర్ నన్ను చాలా సీరియస్గా ఇలా తీసావు అంటే నువ్వు రైస్ దగ్గర అందరూ తినాలనుకుంటున్నాను అంటే తినాలనుకుంటావు కానీ అది వేస్ట్ చేయకూడదని నేను అనుకుంటున్నాను. మంచి రప్చర్ అయితే జరిగింది. అలా రెడ్ పేస్ట్ అయితే ఫేస్కు పూయడము. తర్వాత ఫ్లోరా ఫ్లోరాను ఎందుకంటే తను ఫ్లోరాకు వేరే వాళ్ళ ఇష్యూస్లో తను నామినేట్ చేయడం అనేది, ఎందుకంటే తను తను వచ్చి సీరియస్గా క్లీనింగ్ సెక్షన్లో చెప్పడము, దాంతోపాటు నువ్వు షాంపూ బాటిల్లో ఈ ఫేస్ క్రీము వాడడము నాకు భయం వేసింది అందుకే నిన్ను నామినేట్ చేస్తున్నాను అంటే తను కూడా నా గురించి మీరందరూ ఎవరు కేర్ తీసుకోవడం లేదు అందుకని నేను అలా హర్ట్ అయ్యాను అని చెప్పడము అలా జరిగిపోయింది. తర్వాత మర్యాద మనీష్ వచ్చేసి మనకు భరణి గారిని అండ్ మళ్ళీ రీతు చౌదరి. భరణికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ వన్ వీక్ నుంచి మీరు ఏదో చూస్తున్నాను, మీరు సేఫ్గా గేమ్ గేమ్ ఆడుతున్నారు కానీ మీరు ఇన్నర్గా తెలియకుండానే ఇవన్నీ ఇలా తప్పులు చేస్తున్నారని చెప్పడము. భరణి ఏమో రిటార్డ్గా నేను అందరిలో పాజిటివిటీ తీసుకుంటాను నెగిటివిటీ తీసుకోను అని చెప్పడము, ఇలాంటివన్నీ కూడా తన భరణి గారిని ఆ పేస్ట్ వేసి రెడ్ పేస్ట్ ఫేస్కు వాడేసి తను నామినేషన్లో ఉన్నారు. తర్వాత రీతు చౌదరి దగ్గరికి వచ్చినప్పుడు అసలు నువ్వు క్లీనింగ్ సెక్షన్లో కరెక్ట్గా లేవు, నువ్వు ప్రతి ఒక్కటి అక్కడే పడేస్తున్నావు, దాన్ని క్లీనింగ్ లేదంటే మళ్ళీ డిమాండ్ పవన్ కూడా తనకు అంత, ఎందుకంటే రీతు చౌదరికి కొంచెం పాజిటివ్గా తీసుకొని రీతు చౌదరి ఏమో బిగ్ బాస్కు బిగ్ బాస్ వీడు చెప్పిందంతా బుల్షిట్ అండ్ నేను దీనికి నామినేషన్కు నేను ఒప్పుకోనంటే మీరు ఓన్లీ చర్చించే వరకే నామినేషన్స్ అనేటివి కంటిన్యూ అనేది తను ఒక రిటార్ట్ అయితే ఇచ్చాడు. ఇది కన్ఫ్యూషన్లో చెప్పే విధానం బిగ్ బాస్. ఇది ఇలా బిగ్ బాస్లో చాలా ఎపిసోడ్స్ ఉంటాయి, చాలా జరుగుతూ ఉంటాయి, కానీ ఎక్కడ ఎవరు ఎలా ఎంటర్టైన్మెంట్ చేయాలి ఎక్కడ అనేది ఈ రోజుకు మాత్రం సంజన పెద్ద గజ దొంగలాగే తయారైపోయింది. ఎందుకంటే మిగతా వాళ్ళను దొంగతనం చేయొద్దని చెప్పి తను దాచిపెట్టడము, దాన్ని చిలిపిగా బిగ్ బాస్కు చెప్పడం అనేది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిలే. అండ్ తర్వాత కూడా ఇప్పుడు ఎక్కువ తనుజానే కుకింగ్ సెక్షన్ అంతా చేస్తుంది కాబట్టి sumanshetty వచ్చేసి నేను అసిస్టెంట్గా అసిస్టెంట్ కుక్గా ఉంటాను అని, మళ్ళీ తర్వాత రాము కూడా ఆడ తను ఇస్త్రీ పని వదిలేసి లేదా బట్టలు ఉతకడం వదిలేసి తర్వాత కుకింగ్ సెక్షన్కి వచ్చేస్తానని తను కూడా చేయడం అనేది ఈ ఎపిసోడ్ జరిగింది. ఇది ఇలా అంటే మళ్ళీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ను తర్వాత నిదానంగా చర్చించుకుందాం. ఇప్పుడు జరిగింది ఇది కాబట్టి ఇవన్నీ కూడా మీకు చెప్పాలన్న ఉద్దేశంతో, అండ్ ఇది ఓన్లీ బిగ్ బాస్ లవర్స్కు ఎంత ఎంటర్టైన్మెంట్ ఉంటుందో తెలుసు కాబట్టి ఇలా ఈ రివ్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది. Please subscribe K T media.